పటాన్చెరు నియోజకవర్గం పరిధిలోని రామేశ్వరం బండ గ్రామ పరిధిలో గణనాథుని నవరాత్రి ఉత్సవాల్లో భాగంగాలో తాజా మాజీ సర్పంచ్ ధరణి అంతిరెడ్డి ఆధ్వర్యంలో వినాయకుని శోభాయాత్రను ఘనంగా నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ రామేశ్వరం బండ గ్రామపంచాయతీ పరిధిలోని వీకర్ సెక్షన్ కాలనీలో గత కొన్ని సంవత్సరాలుగా గణనాథుని నిలబెట్టడం జరుగుతుందని, ఈ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా గణనాథుని శోభాయాత్రలో డీజే ఆటపాట లు మరియు బ్యాండ్ కళాకారులచే ఆటపాటలతో అలరించారు. భక్తులు, యువత సంతోషంతో డాన్స్ చేస్తూ ఈ శోభాయాత్రలో పాల్గొన్నారు. వచ్చే ఏడాది వినాయక చవితికి తన సొంత నిధులు 15 లక్షలతో గణనాథుని నవరాత్రి ఉత్సవాన్ని ఘనంగా నిర్వహిస్తాము అని, ఆ గణనాథ ఆశీస్సులతో ప్రజలందరికీ అష్ట ఐశ్వర్యాలు ఆయు ఆరోగ్యాలు ప్రసాదించాలి. నవరాత్రుల్లో రోజులు పూజలు అందుకున్న లడ్డు వేలం పాటలో పోతుల శేఖర్ వీకెండ్ సెక్షన్ కాలనీ ఈ వేలం పాటలో పోతుల శేఖర్ 11 లక్షల ఒక్క రూపాయికి వేలం పాటలో దక్కించుకున్నందుకు ధన్యవాదములు ఆయన. ఈ కార్యక్రమంలో రామేశ్వరం బండ గ్రామ తాజా మాజీ సర్పంచ్ ధరణి అంతిరెడ్డి, మాజీ ఎంపిటిసి అంతిరెడ్డి, మాజీ వార్డు మెంబర్లు, సర్దార్, యువత, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
సహస్రపాత్ సభూమిం విశ్వదారత్రం అత్యతిష్ట ఉదామృతత్వశేషానః యదన్యేనాతిరోహతి.
లక్ష్మీ గణపతి, గౌరీ గణపతి, ఇష్టదేవత గురుదేవానుగ్రహ మమ సంకల్ప ఉద్యోగ వ్యాపార మహారాజకీయ సకల కార్య వ్యవసాయ మహాగణపతి అత్యంత అనుకూల్యత కృపాకటాక్ష ఫలాసిద్ధ్యర్థేన మహాగణపతి అత్యంత అనుకూల సిద్ధ్యర్థేన నిమజ్జన కార్యక్రమేణ నారికేలం భయో మహాగణాధిపతయే నమో నమః. లక్ష్మీ గణపతే సరస్వతి నమో నమః.
అన్నలకు అక్కలకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే ఇక్కడ ఇంత పెద్దగా మన వినాయకుని ఉత్సవాలకు పాల్గొన్న వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. ఎందుకంటే ఇక్కడ 11,01,000 రూపాయలకు ఒక్క రూపాయికి మన శేఖర్ గారు తీసుకున్నందుకు అభినందించాలి. మరి ఇక్కడ ఇంకొకటి మన 1,51,000 నెట్ క్యాష్ ఆంజనేయులు గారు ఇవ్వాలి. శేఖరు 2 నెలల ముందు ఇవ్వాలి. ఎందుకంటే ఇప్పటిదాకా లడ్డూలు తీసుకున్న వాళ్ళంతా కూడా ఇక్కడ ఇవాళ రేపు అనుకుంటే కూడా వినాయకుని ఉత్సవాలు కూడా ఇవ్వలేదు. కాబట్టి ఇంత ఖచ్చితంగా ఇవ్వవలసిందే. ఎందుకంటే వాళ్ళు తీసుకొచ్చి ఇచ్చిన మరి అంతా యువకులకు ఇచ్చినాక నా వంతు సాయం కూడా 12 లక్షల 7 రూపాయలు, 12 లక్షల 6 రూపాయలు నేను కూడా సాయం చేస్తా అని చెప్పేసి కూడా 12 లక్షల 6 రూపాయలు నా వంతు సాయం చేస్తాను. ఎందుకంటే ఇక్కడ మన ఉత్సవానికి ఒక 20 వచ్చే సంవత్సరానికి పెద్ద ఎత్తున మనం అందరం కూడా కలిసిమెలిసి ఉంటే ఒకటే వినాయకుడు పెట్టి 9 14 రోజులు కూడా జాతర పండుగ లేక మనకి 25 లక్షలతో ఎంత పెద్ద పండుగ అయినా చేసుకోవచ్చు. కాబట్టి మనం అందరం కూడా కోరుకునేది ఏంటంటే ముందు 2 నెలల ముందు శేఖర్ గారు ఇవ్వాలి, ఇప్పుడు ఆంజనేయులు గారు ఇవ్వాలి. కాబట్టి నేను కూడా వినాయకునికి 25 లక్షల దాకా ఖర్చు పెట్టడానికి రెడీ ఉన్నాం. కాబట్టి మనం ఖచ్చితంగా చేసుకొని ముందుకు పోదామని చెప్పేసి కూడా కాలనీ తరపున, మరి యువకుల తరపున, వార్డు మెంబర్ల తరపున, ఉప సర్పంచ్ తరపున, అందరి తరపున నేను కోరుకునేది, అమ్మల తరపున, అక్కల తరపున, మరి మహిళల తరపున కూడా కోరుకునేది. ఎందుకంటే ఇంత పెద్ద పండుగ ఎప్పుడు కూడా మనం చూడకపోకుండా ఉన్నాం కాబట్టి ఈ జనానికి మనం అందరం కూడా మనం ఒక్క గుర్తుతో ఉండి మన కాలనీ డెవలప్మెంట్ చేసుకోవాలి, మరి ఇట్లా పండుగలు చేసుకోవాలి, మరి ఇట్లా చేసుకున్న ఉత్సవం మనకు అందరికీ కూడా పేరు పేరు ఉంటుంది. కాబట్టి మనం అందరం కూడా ముందుకెళ్ళి కాలనీని ముందుకు నడిపించుకోవాలని చెప్పేసి కూడా ఎవరు ఏమి అనుకున్నా కానీ మనం అందరూ గుర్తుతో ఎక్కడున్నా కానీ అందరం కలిసిపోతేనే ఏదైనా బాగుపడుతుందని చెప్పేసి కూడా కాలనీ వాసులకు, మన రామేశ్వరం మండల వాసులకు, ఇక్కడ ఉన్న యువకులకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ మన రామేశ్వరం మండలం వెంకటేశ్వర కాలనీ తరపున, మన ఇంద్రపూర్ కాలనీ తరపున, అన్ని కాలనీల తరపున కోరుకునేది ఏంటంటే మనం వచ్చే పండుగలు ఏ పండుగ అయినా సరే మరి ఇంకా మనకు దుర్గమాత ఉన్న దాన్ని కూడా మనం అందరం కూడా ఉత్సవం కూడా చేసుకొని ముందుకు పోదామని చెప్పేసి కూడా కాలనీ తరపున అందరూ కూడా కోరుకునేది. నేను ఒకటే, మరి మన భగవంతుని కోరుకునేది మనం ఒకటే, మన కాలనీని అందరూ కూడా ఊర్లు చల్లగా చూడాలని చెప్పేసి కోరుకుంటూ వినాయక పండుగ శుభాకాంక్షలు జరుపుతూ ముగించుకుంటున్నాను. జై.